జగిత్యాల జిల్లా కేంద్రంలో నూకపల్లి వద్ద రెండు వేల ఎనిమిదిలో నిర్మించిన ఇళ్లలో అసంపూర్తి ఇళ్ల కూల్చివేతపై లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. మాజీ మంత్రి CONGRESS సీనియర్ నేత టి జీవన్ రెడ్డితో కలిసి జగిత్యాల కలెక్టరేట్ జరిగిన ప్రజావాణికి తరలివచ్చారు. తమకు కేటాయించిన ఇళ్లను ఎలా కూల్చుతారని లబ్ధిదారులు మండిపడ్డారు. అయితే రెండు వేల ఎనిమిదిలో అప్పటి మంత్రిగా ఉన్న టి జీవన్ రెడ్డి నాలుగు వేల ఇళ్ల నిర్మాణం చేపట్టగా పదహారు వందల పదకొండు ఇళ్లు అసంపూర్తిగా నిర్మాణాలు నిలిచిపోయాయి. లబ్ధిదారులకు న్యాయం చేయాలని జీవన్ రెడ్డి జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ను కోరారు.
ఇదేనమ్మా, ఇది వేరే డబుల్ బెడ్రూమ్ అది వేరు. ఇప్పుడు మీద కింద పంచాయతీ మీరు ముందు ఇచ్చింది కదా, ఇస్తే అవసరం లేదు. మా ఇయ్యనోళ్ళకి ఇయ్యండి, అవన్నీ నాకు
నరేష్ వెనకకు రా. రంజిత్ పిచ్చావు. వెనకకి వెనకకి జరుగు తమ్ముడు. చలో ఇంతే.
ఏం సార్, జగిత్యాల టౌన్ ఏదైతే ఉన్నదో ఇల్లు లేని నిరుపేద వారిని అందరినీ గుర్తించి టూ థౌజండ్ ఎయిట్లో సార్ నాలుగు వేల మంది లబ్ధిదారులను గుర్తించి నాలుగు వేల ఇళ్ల నిర్మాణం కొరకు ఆ, ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న దానికి తోడు అదనంగా దాదాపుగా వన్ ఫిఫ్టీ ఎకర్స్ ఏదైతే ల్యాండ్ అక్వైర్ చేసి ఈ నాలుగు వేల మంది లబ్ధిదారులకు ఏదైతే లేఅవుట్ చేయడం, లేఅవుట్ చేసి ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కింద అందరికీ ఇండిపెండెంట్ హౌసెస్ మంజూరు చేసి then it was foundation was మీ మీ ఫిగర్ మీ దగ్గర లేదు, మీ ఒకటి. తర్వాత కాలంలో ఏదైతుందో because of change of the government ఇవన్నీ ఏదైతుందో వీటిని కంప్లీట్ చేస్తే అయిపోతుంది. వీటిని కంప్లీట్ చేయకుండా ఈ లబ్ధిదారులను ఇగ్నోర్ చేసి this is the list, వీళ్ళ లిస్ట్ సార్, అలాట్ లిస్ట్. అవేమో పేర్లు తయారు చేసాం సార్, లిస్ట్ తయారు చేసినాము. ఇవాళ అప్లికేషన్స్ ఇవన్నీ వాళ్ళకి అలాట్మెంట్ ప్రూఫ్ ప్లీజ్, వాళ్ళ ప్రిఫరెన్స్ ఇప్పియండి అంతే మా కోరిక.
కానీ నూతనంగా అంటే CONGRESS ప్రభుత్వంలో చేపట్టినటువంటి యొక్క నిర్మాణాలు కానీ లబ్ధిదారులు కానీ వాళ్ళ గుర్తింపు లేకుండా ఒక నూతన ప్రక్రియ ఆరంభిస్తున్నట్టు CONGRESS ప్రభుత్వంలో ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్, దయచేసి గమనించాల్సింది ఏదైతుందో CONGRESS ప్రభుత్వ హయాంలో చేపట్టింది ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్. ఒక స్వతంత్రంగా ఎనభై గజాలైనా కానీ ఏదైతుందో ఇది నా ఇల్లు, నేను వారసత్వంగా నాకు అనుభవించే ఒక అవకాశం ఉంటుంది. మరి మన ఏ గ్రామీణ ప్రాంతం ఏ గ్రామం పోయినా కానీ ప్రతి గ్రామంలో ఏదైతుందో మనకి ఇందిరమ్మ గృహ నిర్మాణ సముదాయం అనేది కొట్టొచ్చినట్టు కనబడుతుందని చెప్పి అంటున్నాయి. అందులో ఏదైతుందో ఏ రెండు వేల స్థలాలు కోల్పోయిందో పాపం వీళ్ళందరూ వాళ్ళేనే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైతుందో వీళ్ళంతా దాదాపు ఏదైతుందో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టడానికి వీళ్ళ మధ్యలో నిలిచిపోయినటువంటి ఒక నిర్మాణాలే కానీ ఖాళీ స్థలాలే కానీ ప్రభుత్వం తీసేసుకోవడంతో వీళ్ళందరూ ఎక్కడ లేని అనాథలైపోయారు. వీళ్ళు ఎక్కడ లేని అనాథలైపోయారు. కానీ ఈ దశాబ్ద కాలం వీళ్ళు చెప్పుకుందామన్న కానీ వాళ్ళు గోడు వినేవాళ్ళు లేకుండా అయిపోయారు. ప్రభుత్వ విధానానికి అనుగుణంగా అధికారులు పనిచేయాలి కాబట్టి వాళ్ళ గోడు వినేవాళ్ళు లేకుండా అయిపోయారు. ఇక్కడ అదృష్టం కొద్ది రాష్ట్రంలో ప్రభుత్వం CONGRESS పార్టీ ప్రభుత్వం ఏర్పడటం వాళ్ళు కొంత ఏదైతుందో ఆశలు చిగురించింది. గతంలో మాకు అర్హతకు అనుగుణంగా ఏవైతే మా లబ్ధిదారులను గుర్తించి మా ప్లాట్ కేటాయింపు చేసిందో ఆనాడు మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణ పథకం అనేటువంటి ఒక భావనతోని మీరు బలవంతాన్ని తీసేసుకున్నా కానీ ఇవాళ మాకేదైతుందో ఇప్పుడు ఖాళీ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో అయినా పర్వాలేదు, మాకు మంజూరు ఇవ్వండి అని చెప్పని వీళ్ళందరూ విజ్ఞప్తికి వచ్చారు. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చింది కలెక్టర్ గారికి ఏదైతున్నదో అప్పుడు ఏదైతుందో మా స్థలాలు నిర్మాణం మధ్యలో ఆగిన అన్ని కూడా ఏదైతుందో అప్పటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం కొరకు సేకరించి మాకెవ్వరికి కూడా అవకాశం కల్పించారు. ఒకటే కోరేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని మేము కోరింది ఏంటంటే మా కారణం మా అర్హత గుర్తించి మాకేదైతుందో మాకు ఇండ్లు కేటాయింపు చేసి స్థలాలు కేటాయింపు చేసి ఇవాళ కూడా మా అర్హత పరిశీలించండి. మా అర్హతకు అనుగుణంగా ఏదైతుందో మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు మిగిలిపోయినటువంటి ఉన్నాయి కదా, అందులో మాకు ప్రాధాన్యత ఏదైతుందో మాకు ముందు కేటాయించి తదుపరి వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పని వీళ్ళందరూ విజ్ఞప్తి. అంతే కదా. ఏదైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఎందుకంటే వారు ప్రాక్టికల్గా సమస్య గమనిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఉన్న సమస్యల పరిష్కారానికి ఇలా గతంలో స్థలాలు కోల్పోయిన వారికి మరి అర్హతకు అనుగుణంగా డబుల్ బెడ్రూమ్లు కేటాయింపే కానీ ఈ పదహారు వందల పదకొండుకు సంబంధించి ప్రభుత్వాన్ని మరొక నివేదిక పంపించి ఆ యాభై రెండు కోట్లు మంజూరు ప్రయత్నం చేయడమే కానీ ఈ పాఠశాల కానీ ఆసుపత్రి కానీ ప్రార్థనా స్థలాలు కావాల్సినటువంటి స్థలాలు కేటాయింపు కానీ ప్రాధాన్యతతోని మరి చర్యలు తీసుకొని జరుగుతుందని చెప్పినా కూడా కలెక్టర్ గారు మీ ముందే వారు విషాదం ప్రకటించిండ్రు. మరి లబ్ధిదారులు అందరూ కూడా ఇవాళ CONGRESS.